హరే మెహర్ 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 హరే హరే, హరే బాబా హరే బాబా మెహర్ బాబా హరే హరే. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి.
జై బాబా అండి బాలకృష్ణ గారు. అవతార్ మెహర్ బాబా కీ జై. బుక్ రీడింగ్ అనంతరం ప్రభుకి హారతి ఇవ్వడానికి అరుణా రవీంద్ర గారు రెడీగా ఉంటారు. జై బాబా అండి. కొన్ని కారణాల వల్ల నేను బుక్ రీడింగ్ లేటుగా ప్రారంభిస్తున్నందుకు అన్యథా భావించవద్దు. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో మనం ప్రియతముడు చల్లగా చూస్తే అనే గ్రంథంలోని విశేషాలు తెలుసుకుంటున్నాం. ఇవన్నీ కూడా యథార్థ సంఘటనలండి. అంటే ప్రభు యొక్క చల్లని చూపు కనుక వాళ్ళ మీద పడితే ఆయన ఎంత అద్భుతంగా దాన్ని మార్పు చేసేస్తాడు అదొక విషయం. ఎలా తన ప్రేమ వలలో లాక్కుంటాడు అనొక విషయం. ఎక్కడి నుంచి ఏ రకంగా ఆయన్ని అర్థించినా కూడా హృదయాంతరాలలో నుండి నిజాయితీగా బాబాని ప్రార్థిస్తే ఎలా మనం రక్షింపబడతామన్న విషయం. ఇలాంటి విషయాలన్నీ కూడా యథార్థ సంఘటనల ద్వారా మెహరు ప్రభు యొక్క దివ్యలీల మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు ఏం తెలుసుకున్నాం? బాబా ఏమన్నారు? నేనే నీ ఏకైక సహచరుడిని అంటూ ప్రతాపాహిర్ విషయంలో జరిగిన ఒక అద్భుత విషయాన్ని మనం తెలుసుకున్నామండి. బాబా ఏమన్నారంటే, బాబా అన్న విషయాన్ని తెలుసుకుని ఈ రోజు విషయంలోకి వద్దాం. నేనే నీ ఏకైక సహచరుడిని అంటూ బాబా అంటారు, ఎల్లప్పుడూ ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ ప్రపంచంలోని నీ బంధువులంతా నీ తండ్రి, తల్లి, సోదరులు, తోబుట్టువులు, స్నేహితులు అందరూ తాత్కాలికమైన సహచరులే నీకు. వారు కొంత నిశ్చిత సమయం వరకే నీతో ఉంటారు. కానీ మొదటి నుండి చివరి దాకా నీతో ఉండే ఏకైక సహచరుడును నేను ఒక్కడినే అన్నారు. ఎంత అద్భుతమైన విషయం మనకి ప్రభువు తెలియజేశారు అంటే, మనం నిజంగా ఆయన్నే పట్టుకుని ఉంటే మనకే అనిపిస్తుందండి, కష్టంలో ఉన్నంతసేపు మనకి అది తెలీదు, అది దాటేశాక నేనే దాటానా ఈ కష్టాన్ని అనిపించేటట్టుగా ప్రభువు చేసేస్తాడు. ఎప్పుడు మనం నిజాయితీగా దృఢ విశ్వాసంతో ఆయన కొంగు పట్టుకుని ఆయన మీదే పూర్తిగా ఆధారపడితే అని చెప్తున్నారు బాబా. కాబట్టి నిన్నటి రోజు ఆ విషయం తెలుసుకున్నాం. మన స్నేహితుడైనా, తల్లైనా, తండ్రి అయినా అన్నీ ఆయనే అయి ఉండి మళ్ళీ ఈ ఆత్మ అంటే మన ఆత్మ పరమాత్మలో కలిసే వరకు ఆయనే మన ఏకైక సహచరుడన్న విషయాన్ని మనం గుర్తుంచుకోమని ప్రభువు తెలియజేశాడు. మరి ఈ రోజు ఏంటంటే సర్వాంతర్యామి అయిన వాని యొక్క విఫలము కాని జవాబు. సర్వాంతర్యామి అయిన వాని యొక్క విఫలము కాని జవాబు అంటే మనం ప్రార్థన చేస్తాం, అంతటా ఉన్నావు, అన్నిటా ఉన్నావు, సర్వాంతర్యామి అని కదా. ఆ సర్వాంతర్యామి అంతటా ఉన్నాడు అనే భావనతో నువ్వు ఎక్కడుంటే అక్కడ నీకు కష్టం కలిగినప్పుడు హృదయాంతరాలలో నుండి నన్ను పిలిస్తే కనుక ఆ పిలుపు నేను అందుకుంటాను, దాన్ని ఎప్పుడూ కూడా వమ్ము చెయ్యను నా బాధ్యత అయిపోతుంది. నేనెంత దివ్య విశ్వ కార్యక్రమంలో బిజీ ఉన్నా కూడా నువ్వు పిలుస్తావు కదా, ఆ పిలుపును పక్కన పెట్టేయలేను, ఎందుకంటే అది నన్ను నిలబడనివ్వదు అని బాబా చెప్తారు. అంటే విశ్వ కార్యక్రమాన్ని కూడా పక్కన పెట్టేసి మనల్ని రక్షించడానికి పరుగు పరుగున వస్తాడు. మనకి గజేంద్ర మోక్షం కూడా తెలుసు. అలాగే ఇక్కడ మనం తెలుసుకునే సంఘటన ఏంటంటే, సర్వాంతర్యామి అయిన వాని యొక్క విఫలము కాని జవాబు అంటే ఆయన ఆ జవాబు ఎంత ఖచ్చితంగా అందించాడు అతని లైఫ్ లో అన్న విషయం గురించి మనం తెలుసుకుందామండి. రామ్ సహాయి యాదవ్ అతను చెప్తున్నాడు, నా తల్లిదండ్రులు చనిపోయేటప్పటికీ నా వయసు 3 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. జాగ్రత్తగా తీసుకునే బాధ్యత నా అన్నగారు తీసుకున్నారు. అంటే ఈయన యాదవ్ చెప్తున్నాడు, నాకు చిన్నప్పుడే తల్లిదండ్రులు పోయారు, నా బాధ్యత మా అన్నగారు తీసుకున్నారు. ఉత్తరప్రదేశ్లో ఝాన్సీ దగ్గర ఉన్న బర్వా సాగరాలో మేము నివసిస్తూ ఉండేవాళ్ళం. నా తల్లిదండ్రులు లేనందున నేను చాలా విచారపడ్డాను. కానీ పెద్దవాణ్ణి అయిన తర్వాత అందరికీ భగవంతుడే తండ్రి అని, ఆయన సర్వాంతర్యామి అని అనుకుని నన్ను నేనే ఓదార్చుకున్నాను. భగవంతునిలో ఈ నమ్మకం ఉన్నప్పటికీ ఆయనను చేర్చుకోవడానికి మతం అడ్డు తగులుతున్నదని అనుకున్నాను. నేను ఇంకా పెద్దవాడినైన కొలది అన్ని మతాల వారు ఏకమై ఒకచోట చేరే ప్రదేశం ఎక్కడైనా ఉంటే ఎంత బాగుంటుంది అని అనుకుంటూ ఉండేవాడిని. 1949వ సంవత్సరంలో నా అన్నగారు చనిపోయినారు. మా ఆర్థిక పరిస్థితి క్షీణించింది. నా స్కూలు చదువు ఎట్లా పూర్తవుతుందా అని ఒక్కొక్కప్పుడు ఆశ్చర్యపడుతూ ఉండేవాడిని. మా కుటుంబం జాగ్రత్త తీసుకోవడానికి మా అక్క మా ఇంటికి వచ్చింది. కానీ జీవితం ఎల్లప్పుడూ తేలికగా ఉండదు. మా ఇంటి వెనుక ఒక చిన్న కొండ ఉంది. నేను అప్పుడప్పుడు కూర్చుని ఆలోచించడానికి అక్కడికి వెళుతూ ఉండేవాణ్ణి. నేను భగవంతుని దగ్గరగా ఉన్నట్లు అనుభవించేవాణ్ణి. యాదవ్ చెప్తున్నాడు, చిన్నప్పుడే తల్లిదండ్రులు పోవడం, అన్నగారి దగ్గరికి రావడం, ఇంకా కొంచెం వయసు వస్తున్న కొద్దీ ఇంకా భగవంతుడే నా తండ్రి తల్లి అని అనుకోవడం, ఇంకొంచెం వయసు పెద్దయ్యాక అన్నగారు కూడా వెళ్ళిపోవడం, ఆ అక్క బాధ్యత తీసుకోవడం, ఇవన్నీ జరిగిపోతున్నాయి. కానీ నాకు బాధ వచ్చినప్పుడల్లా మా ఇంటి వెనకాలన్న కొండ దగ్గరికి వెళ్ళి నేను అక్కడ భగవంతుడి దగ్గరగా ఉన్నట్లు ఫీల్ అయ్యేవాడిని. అంటే తన కష్టాలన్నీ బాధలన్నీ అక్కడ చెప్పుకునేవాడు అనమాట. కానీ అంత చిన్న వయసులో కూడా అతనికి ఎంత మంచి భావన కలిగిందంటే భగవంతుని చేరుకోవడానికి మతం అడ్డు తగులుతోంది అనుకున్నాడు. కానీ అతను ఏమనుకుంటున్నాడంటే అన్ని మతాలు ఒక చోట చేరే ప్రదేశం ఏదైనా ఉంటే బావుండు, అక్కడికి వెళ్దాము అనిపించేదట. అది ఎంత భావన అంటే బాబా పరిధిలోకి రావడానికి ఆ ఒక్క భావన అతని భావాన్ని పరిచయం చేయిస్తుందండి. అన్ని మతాలు చోటు ఒకే చోట కలిసే ప్లేస్ ఏముంది? అది మెహరాబాదు. కానీ అతనికి ఆ భావన కలిగింది చూడండి, ఎంత అద్భుతమైన భావన చిన్న వయసులోనే. 1949వ సంవత్సరంలో నాన్నగారు చనిపోయారు. మా ఆర్థిక పరిస్థితి కూడా బాగుండలేదు. మా అక్క మా బాధ్యత తీసుకుంది. నేను పెద్దవాణ్ణి అయిన తర్వాత నారాయణ దాస్ కేర్ అనే పేరు గల ఒక బాబా ప్రేమికుణ్ణి కలుసుకున్నాను. ఆయన బాబాకు సంబంధించిన కొంత సాహిత్యాన్ని ఇచ్చి 1954లో మెహర్ బాబా ఇవ్వబోయే దర్శన కార్యక్రమానికి తనతో కూడా రమ్మని సూచించారు. కానీ కొన్ని వ్యక్తిగతమైన కారణాల వల్ల నేను ఆయనతో వెళ్ళలేకపోయాను. నా ఉద్దేశం చాలా ఎక్కువగా ఉండడం వల్ల, అంటే సారీ, నా ఉద్రేకం చాలా ఎక్కువగా ఉండడం వల్ల నేను అదుపులో పెట్టుకోలేకపోతున్నాను. అంటే ప్రతి చిన్న విషయం కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నాడు. అది కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఈలోగా ఇతడు ఫ్రెండ్ ఒకతను పరిచయం అవడం, బాబాని పరిచయం చేయడం. ఇలాగ 1954లో మెహర్ బాబా దర్శనానికి వస్తారు. నువ్వు రా అంటే కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల వెళ్ళలేకపోయాను అంటున్నాడు. 2 సంవత్సరాలైన తర్వాత మా ఆర్థిక ఇబ్బందులు ఇంకా ఎక్కువయ్యాయి. డబ్బు విషయంలో ఒకరోజు నేను మా అక్కతో వాదనలోకి దిగాను. నేను ఆమెను నాకు కొంత డబ్బు ఇవ్వమని అడిగాను. కానీ ఆమె తిరస్కరించింది. నాకు బాగా కోపం వచ్చింది. నీవు డబ్బు ఇవ్వకపోతే నేను నిన్ను చంపేస్తాను అన్నాను. ఈ బెదిరింపు కూడా మా అక్క ఏమీ లక్ష్యపెట్టలేదు. నా అరుపు ఆమెను ఏమీ ప్రభావితం చేయలేదు. నేను కోపిష్టివాడినని ఆమెకి తెలుసు. కొంచెం సేపైన తర్వాత నా కోపం తగ్గిన తర్వాత మా అక్కను ఎంత హీనంగా తిట్టానో అని నాకు హఠాత్తుగా తోచింది. ఆవిడను చంపుతానని నేను ఎట్లా బెదిరించగలిగాను? నా ప్రవర్తనకు నేను ఆశ్చర్యపడ్డాను. ఆ రోజు రాత్రి నాకు నిద్ర పట్టనంత దుఃఖం, పశ్చాత్తాపం కలిగాయి. చివరకు అర్ధరాత్రి లేచి ఇల్లు వదిలి వెళ్ళాను. నేను భగవంతుని సాన్నిధ్యాన్ని అనుభవించడానికి మామూలుగా వెళ్ళే ఆ చిన్న కొండ మీదకి వెళ్ళాను నేను. నా ఉద్రేకం చాలా ఎక్కువగా ఉండడం వల్ల నన్ను నేను అదుపులో పెట్టుకోలేకపోయినాను. నన్ను ఈ ప్రపంచంలోంచి తొలగించమని భగవంతుని ప్రార్థించడం మొదలెట్టాను. డబ్బులాంటి ఐహికమైన విషయం మీద మా అక్కను చంపుతానని బెదిరించేటంత హీనమైన దశకు దిగజారిపోయినందుకు భగవంతుడా నన్ను క్షమించు. ఇప్పటి నుంచి నిన్ను కోరేటట్లు నాకు సహాయం చెయ్యి. అంటే ఆవేశంలో, కోపంలో అనకూడని మాట అనేశాడు అక్కగారితో. చాలా పశ్చాత్తాపం పొందాడు. రాత్రంతా నిద్రపట్టలేదు. ఇంకప్పటికప్పుడు బయలుదేరి కొండ వెనకాల వెళ్ళి కూర్చుంటాడు కదా, అలా కూర్చుని భగవంతుని క్షమించమని వేడుకుంటూ, అలాంటి మాట మాట్లాడేందుకు క్షమించమని, ఇంకెప్పుడు కూడా నేనేం కోరుకుంటానో నిన్నే కోరుకుంటాను అనేటట్లు సహాయం చెయ్యని చాలా దుఃఖంతో భగవంతుని ప్రార్థించాట.
నేను పూర్తిగా దుఃఖంలో మునిగిపోయాను. నేను ఏమి చెబుతున్నానో నాకే తెలియదు. దానంతట అదే నా హృదయంలోంచే బయటకొచ్చాయి. ఒక్కొక్కప్పుడు నేను పాడుతూ ఉండేవాణ్ణి, ఒక్కొక్కప్పుడు ఏడ్చేవాణ్ణి, ఒక్కొక్కప్పుడు బిగ్గరగా భగవంతునితో ఆయనను నా దగ్గరకు రమ్మని మాట్లాడుతూ ఉండేవాణ్ణి. అటువంటి స్థితిలో ఉన్నాను నేను. తన ప్రేమికుల హృదయపూర్వకంగా పిలిచినప్పుడు భగవంతుడు వారి దగ్గర ప్రత్యక్షమైనాడని నాకు తెలుసు. ఆయనను నా దగ్గరకు రమ్మనమని, ఆయన యొక్క ఉనికిని తెలియపరచడానికి ఏదైనా సంకేతాన్ని చూపమని నేను ఆయనను ప్రార్థించాను. 3 గంటల సేపు నేను అట్లాగే ఆ కొండ దగ్గరే ఉండిపోయాను. కానీ భగవంతుడు నా మొర ఆలకించినట్లు కనబడలేదు. లేక ఆ సమయంలో అట్లా అనిపించి ఉండవచ్చు. అంటే ఏదీ గుర్తించలేని స్థితిలో ఉన్నాను గనక ఆయన ప్రకటితమైనా నేను గుర్తించలేకపోయి ఉండవచ్చు అనుకుంటున్నాడు. ఇది ఇట్లా ఉండగా ఏదో విధంగా నా ఉద్రేకం తగ్గినట్టు తోచింది నాకు. నా ప్రార్థనను భగవంతుడు వినలేదని నేను ఇంకా నిరుత్సాహపడినప్పటికీ నేను మామూలు మానసిక స్థితికి రావడం మొదలెట్టాను. మా కుటుంబంలో వాళ్ళు నేను ఎక్కడికి వెళ్ళానో, నాకు ఏం జరిగిందో అని నా కోసం బాధపడుతూ ఉంటారని గ్రహించి ఇంటికి వెళ్ళాను నేను. బహుశా ఒక వారం రోజుల తర్వాత నేను ఝాన్సీ వెళ్ళవలసి వచ్చింది. అంటే అంత ఉద్రేకంలో కొండ దగ్గరికి వెళ్ళినా కూడా భగవంతుని క్షమించమనడం, అక్కను అంత మాట అన్నందుకు క్షమాపణలు కోరుతూ ఇక నుంచి అలా ఉండనని భగవంతునికి ప్రామిస్ చేయడం, ఇంక నిన్ను తప్ప ఇంకేది అడగనడం, ఇవన్నీ జరిగి ఏ 3 గంటలకో అలా కొండ మీద స్పెండ్ చేసి ఇంక ఇంట్లో వాళ్ళు కంగారు పడతారని ఇంటికి వచ్చేసాడు. తర్వాత వారం రోజుల తర్వాత ఝాన్సీ వెళ్ళాడు ఇతను. నేను ఇంటికి సైకిల్ మీద వస్తూ బేత్వా నది దగ్గరకు సమీపించగా ఒక కారు నన్ను దాటిపోయింది. బేత్వా నది అక్కడ చాలా వెడల్పుగా ఉంది. ప్రజలను అవతల వైపు తీసుకువెళ్ళడానికి అక్కడ ఒక బల్లకట్టు ఉంది. దానికి ఒక టైం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనుషులను తీసుకువెళుతుంది. అది త్వరగా బయలుదేరుతుందని తెలుసుకుని ఒక కారు కూడా వచ్చిందనుకుని ఆ బల్లకట్టును అందుకోవడానికి నేను మంచి వేగంగా సైకిల్ తొక్కడం ప్రారంభించాను. అంటే ఇదివరకు ఓడల్లో అంటే పడవల్లో తీసుకెళ్ళడం కష్టం కనుక ఈ కార్లు ఏమైనా ఉంటాయండి, ఒక బల్ల, ఒక చెక్క లాంటిది ఉంటుందన్నమాట, చాలా స్ట్రాంగ్ గా. దానికి తాళ్ళు పెట్టి లాగుతారో ఏదో దాని మీద కార్లు, చిన్న చిన్న బళ్ళు అనమాట, సైకిళ్ళు, స్కూటర్లు దాని మీద పెట్టేసుకుని అవతల ఒడ్డుకి వెళ్ళిపోయేవారు. అలా ఇతను కూడా ఆ బేత్వా నది దాటాలన్నమాట. దానికి ఒక టైం ఉండదు, ఎప్పుడు రెడీగానే ఉంటుంది ఆ బల్లకట్టు మాట. ఇతను అక్కడికి వెళ్ళేసరికి ఏమవుతుందంటే ఒక కారు దాటుకుని వెళ్ళింట ఇతన్ని దాటుకుని. సరే ఈ కారు దాని మీద ఎక్కింది కదా, నేను కూడా దాని మీద వెళ్ళిపోదాం అని చెప్పి సైకిల్ చాలా స్పీడ్గా తొక్కడం ప్రారంభించాను అని చెప్తున్నాడు యాదవ్.
నేను వచ్చేటప్పటికి ఇంకా కారును బల్లకట్టు మీదకు ఎక్కించలేదు. ఆ బల్లకట్టు వాళ్ళు నన్ను తెలుసురు, నాకు అంటే నన్ను ఎరుగుదురు. వాళ్ళు నన్ను పిలిచి ముందు నా సైకిల్ని బల్లకట్టు మీద ఎక్కించమన్నారు. నేను ఎక్కించాను. అప్పుడు కారులో ఉన్న ప్రయాణికులు కిందకు దిగారు. డ్రైవరు కారుని నెమ్మదిగా బల్లకట్టు మీదకు తీసుకుని వెళ్ళాడు. నేను ఆ కారు ముందర నా సైకిల్ పట్టుకుని నిలబడ్డాను. కారులో వచ్చిన ప్రయాణికులు బల్లకట్టు మీదకు రాగానే వారిలో ఒకరిని ప్రత్యేకంగా చూసి నేను ఆకర్షింపబడ్డాను. అంత దివ్యంగాను, అంత దర్జాగాను, అంత ప్రకాశవంతంగానూ ఉన్న వ్యక్తిని నేనెన్నడూ చూడలేదు. రెప్ప వాల్చకుండా నేను ఆయనను అట్లాగే చూస్తూ ఉండిపోయాను. ఆయన ఏదో రాజకుటుంబానికి చెంది ఉంటాడని నాలో నేను అనుకున్నాను. ఇంకెవరు, మెహర్ బాబాయే. అంటే అప్పట్లో బాబా ఫోటోస్ అంత విరివిగా అందరికీ లభ్యమయ్యేది కాదండి. ఇప్పుడంటే మనకి ప్రతీదీ దొరికేస్తున్నాయి. కమ్యూనికేషన్ కూడా బాబా విషయాలు కానీ అన్నీ చాలా రోజుల తర్వాత బాబా విషయాలు అందుతూ ఉండేవి. అందువలన ఇతను బాబాను గుర్తించలేకపోయాడు. కానీ అందరిలో కల్లా ప్రత్యేకంగా కనిపిస్తున్నారు. చాలా అందగాడు, చాలా బాగున్నాడు, ప్రకాశవంతంగా ఉన్నారు. ఈయన మామూలు వ్యక్తి కాదు అనిపించేసింది. అంటే ఒక రాజు కుటుంబానికి చెందిన వాడై ఉండవచ్చు అనుకున్నారు. ప్రయాణికులంతా కారులో కూర్చున్నారు. ఆ నది చాలా వెడల్పుగా ఉండడం వల్ల బల్లకట్టు నెమ్మదిగా పోతూ ఉండడం వలన దాని మీద మేము సుమారు 1 గంట సేపు ఉన్నాం. అక్కడ ఉన్నంతసేపు నేను ఆ కారులో కూర్చుని ఉన్న ఆ వ్యక్తిని రెప్పవాల్చకుండా చూస్తూ ఉన్నాను. ఆయన్ను చూడడం వల్ల నాలో ఏదో ప్రశాంతత ప్రవేశించినట్లు అనిపించింది నాకు. మేము అవతల ఒడ్డుకు చేరగానే నేను నా సైకిల్తో సహా దిగి ఇంటికి వెళ్ళిపోయాను. కాలం గడిచిపోయింది. ఆ సంఘటన గురించి కూడా నేను ఎక్కువగా ఆలోచించలేదు. అంటే ఆయన్ని చూస్తున్నంతసేపు కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఒక గంట సేపు ఆయన్ని చూసే భాగ్యం నాకు కలిగింది అని చెప్తున్నాడు. అంటే ఫస్ట్ బాబా దర్శనం అతనికి అలా అయింది. కానీ ఆయన మెహర్ బాబా అని ఇతనికి తెలీదు. కానీ చాలా ప్రశాంతంగా ఉంది అని రాస్తున్నాడు. తర్వాత నేను నా కాలం అంటే మామూలుగా నా జీవన దాంట్లోకి బిజీ అయిపోయాను. ఈ సంఘటన గురించి ఎక్కువగా కూడా ఆలోచించలేదు. 1958 సంవత్సరంలో మెహర్ బాబా మరలా దర్శనము ఇస్తున్నారని, మరణశయ్య మీద ఉన్న వ్యక్తి అయినా సరే ఈ అవకాశాన్ని పోగొట్టుకోకూడదని నా స్నేహితుడు నాతో చెప్పాడు. తనతో రమ్మనమని నా స్నేహితుడు నన్ను బలవంతం పెట్టాడు. మేము సాయంకాలానికి మెహరాబాద్ చేరుకున్నాం. అక్కడికి వచ్చిన వారందరికీ బస ఏర్పాటు చేయడానికి కింద మెహరాబాదులో ప్రధాన భవనానికి వెనక వైపునున్న ఒక పెద్ద పందిరి వేసి గూడారాలు కట్టారు. కొండ మీదకు వెళ్ళడానికి మమ్మల్ని అనుమతించలేదు. నేను కింది మెహరాబాద్ చుట్టూ తిరుగుతూ రాహూరి గది దగ్గరకు వచ్చాను.
తలుపు దగ్గర ఉన్న గోడల మీద వేరువేరు మతాలకు చెందిన చిహ్నాలను చూసి ఆశ్చర్యపడ్డాను. అన్ని మతములు ఒకటిగా ఒకే చోట ఉండాలని నేను యువకునిగా ఉన్నప్పుడు కలలు కనేవాణ్ణి. ఇది చూసి నేను చాలా సంతోషించాను. నేను అనుకున్నాను, నేను సరైన చోటికి వచ్చాను అనుకున్నాను. మరునాడు ఉదయం మెహ్రాబాద్ హాలులో ఒక వరండాలో ఉన్న బెంచి మీద నేను కూర్చుని ఉన్నాను. బాబా యొక్క కారు వచ్చింది. 2 సంవత్సరాలకు పూర్వం మా ఇంటి వెనక కొండ మీద కూర్చుని నేను అనుభవించిన ఉద్రేకం, భగవంతుని చూడాలనే నిష్కల్మషమైన కోరిక హఠాత్తుగా మరలా నాలో రేకెత్తించి నేను ఏడ్చాను. లేచి నిలబడ్డాను. బాబా దర్శనం చేసుకోవడానికి ప్రజలంతా క్యూలో నిలబడడానికి సిద్ధమవుతున్నారు. నేను అందరికంటే ముందు ఉండాలని నిశ్చయించుకున్నాను. నేను ఆ వరుస దగ్గరకు త్వరగా పోయి అందరికంటే ముందు నిలబడ్డాను. బాబా దర్శనం చేసుకునే వారిలో నేను ప్రథముడును కావాలని అనుకున్నాను. కానీ బాబా పురుషులందరూ ఆగమని, ముందు స్త్రీలు దర్శనం చేసుకుంటారని సంజ్ఞ చేశారు. అందువల్ల నేను ఆ వరుసలో ముందు నిలబడి స్త్రీలు వచ్చి బాబా దర్శనం చేసుకుని నమస్కారం చేసి వెళుతూ ఉంటే చూస్తూ నిలబడ్డాను. నేను అట్లా నిలబడి చూస్తూ కొంతమంది బాబా దర్శనం చేసుకున్న తర్వాత వివసులై ఏడవడం మొదలు పెట్టడం చూశాను, గమనించాను. ఒక ఆవిడైతే మూర్ఛ వచ్చినట్టు పడిపోయింది. కొంతమంది ఉన్మాదుల వలె బిగ్గరగా బాబా నామం ఉచ్చరించడం మొదలుపెట్టారు. ఇది చూసి నేను ఆశ్చర్యపడ్డాను. ఆ ఉద్రేకాన్ని చూసి బాబా ఆనందిస్తారేమో అని అనుకున్నా. మరి నేను ఏం చేయబోతున్నాను? నేను నా భావాలను అట్లా బహిరంగపరిచేవాణ్ణి కాదు. అంటే బాబాను చూసిన దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అది తట్టుకోలేకండి కొంతమంది ఏడ్చేవారు, కొంతమంది బాబాని వదిలి వెళ్ళేవారు కాదు, బలవంతనంగా తోయవలసి వచ్చేది. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఎక్స్పీరియన్స్. కానీ యాదవ్ అంటున్నాడు, నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ కలుగుతుందో, కానీ నేనైతే ఇలాగా ఓపెన్ అవ్వను అంటున్నాడు. నేను ఇలా బహిర్గతం చేసుకోలేను నా భావాలని అంటున్నాడు. ఒక నిమిషం. నేను ఇట్లా అనుకుంటూ ఉండగా ఒక ప్రభుత్వ అధికారి క్యూ ముందుకు వచ్చి నా ముందర నిలబడ్డాడు. నేను ఏమీ గాబరా పడలేదు. ఎందుకంటే బహుశా ఆయన ఇదివరకు ఒకసారి బాబా దర్శనం చేసుకున్నాడేమో అనుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలో ఆయన నాకు చూపుతాడులే అనుకున్నాను. చివరకు బాబా పురుషులను ముందుకు రమ్మనమని సంజ్ఞ చేశారు. బాబా తన దగ్గర ఉన్న మండల్లోని వారిలో ఒకరి వైపు చూసి సంజ్ఞ చేశారు. తర్వాత బాబా తన ముఖంలో నన్ను గుర్తించిన భావాన్ని ప్రదర్శిస్తూ నా వైపు వేలు పెట్టి చూపారు. నేను బాబా ముందుకు ఎట్లా వెళ్ళానో, నేను వంగి నమస్కరించానో లేదో తెలీదు. బాబా ఏం చేశారో, నేను ఎట్లా అక్కడి నుంచి వెళ్ళానో ఇదంతా నాకు ఏమీ తెలియలేదు. ఈ రోజు వరకు అదేమీ నాకు జ్ఞాపకం లేదు. బాబా నా వైపు వేలు పెట్టి చూపించినప్పటి నుండి బాబా దర్శనం చేసుకుని నా కళ్ళ వెంబడ నీరు కారుస్తూ క్యూలో నుండి బయటకు వచ్చేంత వరకు ఏం జరిగిందో నాకేమీ జ్ఞాపకం లేదు. నా కన్నీరు తుడుచుకుందామని చెయ్యి పైకి ఎత్తేటప్పటికీ నా చేతిలో ఒక నారింజ పండు, ఒక పూలదండ పట్టుకుని ఉండడం మొదటిసారిగా చూశాను. ఆ వస్తువులు నా చేతిలో ఉన్నట్లు అప్పటి వరకు నాకు తెలియనే తెలియదు. పూలదండలు మొదలైనవి భగవంతునికి అర్పించాలనే విషయంలో నాకు ఎప్పుడూ శ్రద్ధ లేదు. ఎందుకంటే భగవంతునికి గాని దైవీ మానవునికి గాని ఎవరైనా అర్పించగలిగింది తన ఆత్మయే అని నా నమ్మకం. కానీ నా ప్రియ స్నేహితుడైన కేరు నన్ను బలవంతం చేయటం వల్ల బాబాకు అర్పించడానికి నేను నారింజ పండు, పూలదండ తీసుకుని వెళ్ళాను. కానీ ఆ రెండు బాబాకి అర్పించడం నిజంగా నేను మర్చిపోయాను. మళ్ళీ క్యూలోకి వెళ్ళి ఈ రెండు కానుకలు బాబాకు అర్పించాలని నేను నిశ్చయించుకున్నాను. రెండోసారి ఆ క్యూలో వెళ్ళి నెమ్మదిగా బాబా దగ్గరికి వెళ్ళేటప్పటికీ నేను ఆయనను ఇదివరకు చూచినట్టు నాకు హఠాత్తుగా తోచింది. చూసారా, అప్పుడు బాబాని దర్శించినా గుర్తులేదు, ఇప్పుడు లైన్లో వెళ్ళి బాబాని దర్శించుకున్నా గుర్తులేదు. కానీ ఈ పూలదండ నారింజ పండు ఇద్దామన్న విషయం మర్చిపోయానని మళ్ళీ లైన్లో నించున్నాక గుర్తుకొచ్చింట అతనికి. అవును కదా, ఈయన్ని నేను ఆ బల్లకట్టు మీద చూశాను అని. నేను ఆయన ఇదివరకు ఎక్కడ చూశానో ఆలోచించలేకపోయాను. ఆ బల్లకట్టు మీద నన్ను ఆకర్షించిన ముఖం ఈయనదే అయి ఉండాలని చివరకు నాకు జ్ఞాపకం వచ్చింది. 1956 సంవత్సరం నవంబరు మాసంలో బాబా ఎక్కడకు వెళ్ళారని నేను ఎవరినో అడిగాను. బాబా తన పురుష మండలిలోని నలుగురిని తీసుకుని షబీర్ బాబా అనే పేరు గల మస్తును కలుసుకోవడానికి ఛత్తర్పూర్ వెళ్లారని తెలుసుకున్నాను. షబీర్ బాబా దగ్గరకు వెళ్లే మార్గం బహుశా మెహర్ బాబాను బేత్వా నదిని దాటడానికి బల్లకట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళి ఉంటుంది. నేను కూడా సరిగ్గా అదే సమయానికి వెళ్ళడం వల్ల ఈ రెండు సంఘటనలు ఒకేసారి సంభవించి ఉంటవి అనుకున్నాను. 2 సంవత్సరాలకు పూర్వం నేను బల్లకట్టు మీద చూచింది బాబానే అని నా నమ్మకం కలిగింది. నేను ఏడ్చినట్లు భగవంతుని తన దర్శనం ఇవ్వమని నేను బతిమాలినట్లు ప్రార్థించినట్లు భగవంతుడు నా మొర వినలేదని నేను అనుకున్నట్లు అప్పుడు నాకు తోచింది. అయినా కొన్ని రోజులలోనే నాకు తెలియకుండానే భగవంతుడు తన అరుదైన మానవ రూపాన్ని ప్రసాదించడమే కాకుండా ఒక గంటకు పైగా తన దర్శనం ఇచ్చారు. అవతారుడు ఎంత దయగలవాడు! హృదయపూర్వకంగా పిలిచే వారి ప్రార్థనలను భగవంతుడు తప్పక వింటాడు. ఈ సంఘటన మెహర్ బాబా నిజంగా మానవ రూపంలో ఉన్న సర్వాంతర్యామి అయిన భగవంతుడే అనే గట్టి నమ్మకం నా హృదయంలో కలిగించి చెరగని ముద్ర వేసింది అంటున్నాడు యాదవ్. ఎంత అద్భుతమైన సంఘటన అంటే, భగవంతుడంటే ఎక్కడో ఏ లోకాల్లోనో ఉంటాడు, ఆయన మన మొర వింటాడా అన్నట్టుగానే ఉద్దేశంతోనే ప్రార్థనలు చేస్తామండి. కానీ ఆయన సర్వాంతర్యామి, ఆయన అన్నీ వింటాడు హృదయపూర్తిగా అనడానికి ఇది ఒక మంచి అద్భుతమైన సంఘటన. అతను మామూలుగా ఏమనుకున్నాడు, ఇంకేమీ కోరను నిన్ను తప్ప అని వేడుకున్నాడు, డిసప్పాయింట్ అయ్యాడు, వచ్చేసాడు, మళ్ళీ మర్చిపోయాడు కూడా, అలా కోరుకున్నట్లు కూడా మర్చిపోయాడు. కానీ భగవంతుడు మర్చిపోలేదు చూడండి. అతనికి ఒక గంట సేపు దర్శనం ఇచ్చాడు. దర్శనం ఇవ్వడమే కాకుండా మళ్ళీ మర్చిపోయిన ఆ సంఘటన గుర్తుకొచ్చేలా రెండోసారి దర్శనంలో అన్ని జ్ఞాపకం చేశాడు భగవంతుడు. కాబట్టి ఆ దర్శనం గంట సేపు భగవంతుడు నాకు ఇచ్చాడు అంటే ఆయన సర్వాంతర్యామి అని, భగవంతుడే మానవ రూపంలో వచ్చిన దైవీ మానవుడని నాకు అవగతమైంది. ఈ సంఘటన నా జీవితంలో మర్చిపోలేని సంఘటన అయ్యిందని మనకి తెలియజేశారు ఆయన. అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు ప్రభువుకి ప్రార్థన హారతి శివ రవీంద్ర గారు చేస్తారు. జై బాబా అండి. అరుణ్ గారు.
జై బాబా అండి. అవతార్ మెహర్ బాబా కీ జై. మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతారా. మనసు హారతి నీకు మౌనావతారా, నీ నామ స్మరణతో బ్రతుకుచున్నామిప్పుడు, నీ నామ స్మరణతో బ్రతుకుచున్నామిప్పుడు. ఏ ధ్యానము లేని ఏకమగు మనసులతో, ఎన్ని ఇడుములు పడినా సన్నిధానము నుంచి, ఎన్ని ఇడుములు పడిన సన్నిధానము నుంచి, అన్ని నీవై సాకు అవతార పురుష, అవతార పురుష. మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతార. మనసు హారతి నీకు మౌనావతారా.
నిన్ను వీడగలేని అసమర్థులము మేము, నిన్ను వీడగలేని అసమర్థులము మేము. ప్రాణమే పోయినా ప్రళయమే వచ్చినా చివరి శ్వాసను కూడా నీ స్మరణతో విడచు భాగ్యము కలిగించు భగవదావతారా, భగవదావతారా. మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతారా. మనసు హారతి నీకు మౌనావతారా. పాదాల దరి చేరి ప్రాకులాడితిమయ్యా, పాదాల దరి చేరి ప్రాకులాడితిమయ్యా, లోపాలు పాపాలు సవరించుకొనుచును. సచ్చిదానందుడవు సాకారుడవు నీవు, ఆర్తి తీర్చగరార కలియుగావతారా, కలియుగావతారా. మనసు హారతి నీకు మౌనావతారా, స్వీకరించగరార ప్రేమావతారా, ప్రేమావతారా, మెహరావతారా. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ్మ. అందరికీ జై బాబా. మెహర్ డిఆర్ గారు మీకు జై బాబా.
జై బాబా అండి అందరికీ.
జై బాబా అండి అందరికీ జై బాబా.
జై బాబా.
జై బాబా అండి.
అందరికీ జై బాబా.
అందరికీ జై బాబా. జై బాబా అండి.
అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై మెహర్ బాబా.